Hello all, welcome to my YouTube channel. మీకు నేను ఒక తీయటి, చాలా కలర్ఫుల్గా, హెల్త్కి మంచి బెనిఫిట్స్ ఉన్న ఒక ఫ్రూట్స్ని పరిచయం చేయబోతున్నానండి. ఆ ఫ్రూట్ తోటకి వెళ్తున్నాము. ఓకేనా? ఒకసారి సౌండ్స్ అనేది వినండి ఎలా ఉన్నాయో. ఆ కుక్కల సౌండ్ అనేది వస్తుంది కదా మనకి. ప్లస్ ఉదయాన్నే ఇలా వెళ్తుంటే బయట పక్షుల సౌండ్ కూడా చాలా ఆహ్లాదకరంగా ఉంది కదండి. మొత్తానికైతే మనము డ్రాగన్ ఫ్రూట్ తోటకైతే వచ్చేసామండి. ఇది మా ఊరికి 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇది అక్టోబర్ మంత్లో షూట్ చేసాము. ఆ మంత్లో మనకు ఫ్రూట్స్ అనేవి చాలా ఎక్కువగా వస్తాయన్నమాట. ఈ డ్రాగన్ ఫ్రూట్ వల్ల మనకు చాలా యూజెస్ ఉన్నాయి కదండి. ఈ డ్రాగన్ ఫ్రూట్స్ కూడా మనకు చాలా 4 రకాల్లో దొరుకుతుందండి. కలర్ఫుల్గా ఉండే వైట్, పింక్, రెడ్, ఎల్లో ఇలా 4 రకాల దొరుకుతుంది కదా. మా ఊరి దగ్గరలో ఉన్నది పింక్ కలర్ అండి. ఇది పింక్ కలర్ డ్రాగన్ ఫ్రూట్ తోట చాలా పెద్దది. ఎంత బాగుంది కదండి, ఎంత గ్రీనరీగా చూడ చక్కగా బాగుంది కదా. ఇతను మా బాబు. ఉదయాన్నే వాడిని కూడా లేపి నేను తీసుకొని వచ్చేసాను. ఎందుకంటే పిల్లలకి ఇలాంటివి చూపిస్తూ ఉంటే వాళ్ళకు కూడా ఐడియా ఉంటుంది కదా. ఆ లోపల ఉంది మా అమ్మగారండి. మొత్తం తోట మొత్తం ఒక రౌండ్ వేసుకున్నాము. అలా రౌండ్ మొత్తం వేసుకున్నాక మనకు నచ్చిన ఫ్రూట్లు అంటే అక్కడ ఏంటంటే మనకు నచ్చిన ఫ్రూట్స్ని మనమే కోసుకొని వెయిట్ చేసి తీసుకోవచ్చండి. ఎన్ని కావాలంటే అన్ని మనం తీసుకోవచ్చు. బయట దానికన్నా ఇక్కడ చాలా తక్కువ రేటు ఉంటుంది. అలా మా బాబు నేను ఏ ఫ్రూట్ అయితే బాగుంది, ఇది బాగుంది, అది బాగుంది అని మొత్తం వెళ్ళి మనకు నచ్చిన పెద్ద పెద్ద ఫ్రూట్స్ అయితే తెంపి తీసుకొని అక్కడ ఇచ్చాము. కొన్ని క్లిప్స్ ఫొటోస్ కూడా తీసుకున్నామండి అక్కడ. చూడండి మా అమ్మ, నేను, బాబు, నేను అలా కొన్ని ఫోటో క్లిప్స్ తీసుకున్నాము. ఎందుకంటే అది మెమొరబుల్గా ఉంటుంది కదా. ఈ ప్లేస్కి అనేది మనం మళ్ళీ మళ్ళీ విజిట్ చేయము, గుర్తుంటుంది కదా. అలా కొన్ని క్లిప్స్ తీసుకున్నాము, ఫొటోస్. ఈ ఫ్రూట్ని అండి చూడడం నేను ఫస్ట్ టైం ఈ తోటని. ఫ్లవర్స్ చూడండి, బ్రహ్మకమలం కమలం పువ్వులాగా ఉన్నాయి కదండి, చాలా బాగుంది. ఈ సౌండ్ వినండి, కుక్కలనే అరుస్తుంది కానీ నేను ఫస్ట్ అయితే భయపడ్డాను. దాని తర్వాత వాళ్ళని అడిగితే అది రికార్డ్ చేసి పెట్టిందని అన్నారు. ఇలా మొత్తం తిరిగాము. ఈ డ్రాగన్ ఫ్రూట్ వల్ల కూడా మనకు చాలా యూజెస్ ఉన్నాయి కదండి. డ్రాగన్ ఫ్రూట్స్లో విటమిన్ ఏ, సి, ఈ కాల్షియం, మనకు విటమిన్స్ అధికంగా దొరుకుతాయి. మెగ్నీషియం కూడా ఎక్కువ ఉంటుంది. బరువు తగ్గాలనుకునే వారు కూడా ఈ ఫ్రూట్ తినడం వల్ల చాలా యూజెస్ ఉంటాయండి. దీనివల్ల మనకు స్కిన్ కూడా చాలా బ్రైట్నెస్గా ఉంటుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ని మీకు పరిచయం చేస్తుంటానండి నేను. నాకు కొంచెం సపోర్ట్ చేయండి. నా వీడియోస్ని మీరు చూసి షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. Thank you so much my YouTube channel.